కూడా ప్రతి ఒక్కరికి ఈ డిజిటల్ హెల్త్ కార్డులు ఇస్తామని, ఈ హామీలన్నీ పక్కకి వెళ్ళిపోతున్నాయా లేదంటే సాధ్యం కాదా అవన్నీ?
ఇప్పుడు ఇందులో ఒక పెద్ద లాజికల్ పాయింట్ అంటే నీత అవినీత, ధర్మమా అధర్మమా అని ఆలోచించాల్సినటువంటి ఒక లాజికల్ పాయింట్ ఉంది. ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తున్నారు, ఇన్సూరెన్స్ కంపెనీతో టైఅప్ అవుతాము, సాధారణంగా మేము అబ్జర్వ్ చేస్తే దాదాపు 2.5 లక్షల రూపాయల లోపు ఆపరేషన్స్ వీటికే 90% మంది అవుతున్నారు, కాబట్టి అంతవరకు ఇన్సూరెన్స్ వాళ్ళతో ఇచ్చేస్తాము, మిగతా అది ఆ పైన ఉంటే గనక 2.5 నుంచి 25 లక్షల దాకా ఏదన్నా ఉంటే ప్రభుత్వం చూస్తుంది అని చెప్తున్నారు. Very good.
అవును.
ఇప్పుడు ఆ లెక్కన ఒక వ్యక్తికి ఇన్సూరెన్స్కి ప్రభుత్వం ఎంత కడుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ 2,000 రూపాయలు అనుకుందాం.
హ్మ్. హ్మ్.
2,000 రూపాయలు తక్కువైతే కాదు కదా, 2,000 రూపాయలు అనుకుందాం.
హ్మ్.
1,40,00,000 మందికి ఇంటూ 2,000 రూపాయలు, 1,50,00,000 కదా ఇప్పుడు రేషన్ కార్డులు, 1,50,00,000 ఇంటూ 2,000 రూపాయలు
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎన్ని వేల కోట్ల రూపాయలు అవుతుంది? ఈ డబ్బులు వాడికి ఎందుకు ఇవ్వాలి ఇన్సూరెన్స్ వాడికి? నాకు అర్థం కాలా.
హ్మ్.
అదే డబ్బులు హాస్పిటల్ వాడికి ఇస్తే అయిపోతుందిగా.
అవును. హ్మ్.
అదే డబ్బులు ఆసుపత్రి వాళ్ళకి బెనిఫిట్ కదా. నిన్న ఆసుపత్రి వాళ్ళు ఏమి ఎక్కువ అడగట్లేదు కదా, వాళ్ళు చేసిన దానికే అడుగుతున్నారు.
అవును. అవును.
ఇప్పుడు ఇన్సూరెన్స్ కంపెనీ చెయ్యని వాటికి కూడా తీసుకుంటుంది కదా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సింపుల్ 1,50,00,000 మంది రోగగ్రస్తులు ఎవరు కదా, 1,50,00,000 మందికి ట్రీట్మెంట్ ఉండదు కదా.
అవును.
అట్టుంటదంటే ఇన్సూరెన్స్ వాడు ఎవడన్నా ముందుకు వస్తాడా?
హ్మ్. హ్మ్.
ఈ 1,50,00,000లో ఒక 5 లక్షల మంది ఆసుపత్రులు పాలవుతుంటారు.
హ్మ్.
ఒక్కొక్కళ్ళకి వీళ్ళు చెప్పిన లెక్క 2.5 లక్షల లోపే అంటున్నారు కాబట్టి ఈ 5.5 లక్షలు ఇంటూ 2.5 లక్షల రూపాయలు, 5 లక్షలు ఇంటూ 2.5 లక్షలు వేసుకోండి, అంతే కదా అయ్యేది.
హ్మ్. హ్మ్. అవును.
అంటే చాలా మిగిలిపోతుందిగా నీకు.
హ్మ్.
కానీ వాడికి ఎందుకు దోచిపెట్టాలి ఇన్సూరెన్స్ కంపెనీ వాడికి?
హ్మ్.